ముందుగా అత్యంత అదృష్టవంతుని ఎందుకంటే గౌరవ పిసి హోదాలో ఇంద్రవీలో మీటింగ్ పెట్టడం అదేవిధంగా ఈ రోజు సీఎం హోదాలో మరి నాదగర్ మరి ఇంకో మీటింగ్ ఏర్పాటు చేయడం ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి నా ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి మరి కెస్లాపూర్ దర్శించి మరి ముందే మహేసార్ చెప్పినట్టు ఇంద్రవెలి మీటింగ్ కి పెద్ద ఎత్తున లక్ష మందితో పాటు ఇంకా చాలా మందిని ఇప్పుడే మాట్లాడడం అనేది జరిగింది మరి ఇంద్రవె వచ్చిన తర్వాత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళతోటి కూడా సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు అదేవిధంగా కొన్ని ఇనాగ్రేషన్ పౌండ్స్ అక్కడ ఇనాగ్రేషన్ చేయబోతున్నారు అఫీషియల్ గా దాని తర్వాత బై హెలికాప్టర్ ద్వారా ఇంద్రవీలు అమరవీరు భూమిలో వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ స్మృతివనం ఆరోగ్య రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మాటివడం అనేది జరిగింది అక్కడ ఎవరైతే అమరులైన వాళ్ళందరినీ ఆదుకుంటాం మరి ఆ స్మృతివనంగా తీసిదిస్తామని మాటి ఇవ్వడం అనేది జరిగింది ఇచ్చిన మాటకి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా మరి అక్కడ ఆ ప్రాంతంలో నేను కూడా ఎమ్మెల్యే కావడం మరి నేను ఎమ్మెల్యే ఉండగా గౌరవ ముఖ్యమంత్రి నా దగ్గరనే మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేయడం మరి ఆ కుటుంబాలను అందరు ఎంతో మంది వచ్చారు ఆ రోజుల్లో కానీ ఎవరు కూడా ఆ యొక్క స్మృతి వనానికి కావచ్చు ఆ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేద్దామనే ఆలోచన ఎవరు కూడా రాలేదు కానీ ఈ రోజు స్మృతివనంతో పాటు అదేవిధంగా కడెం ప్రాజెక్ట్ సంబంధించిన నివేదికలు కూడా మేము పంపించడం అనేది జరిగింది దానికి కూడా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి మరి దానికి సంబంధించిన కూడా మరమ్మతుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో నివేదికలు తయారు చేయడం అనేది జరిగింది మాకు మా దృష్టి రావడం అనేది జరిగింది కాబట్టి ఆ ప్రాంత ప్రజలందరినీ వేడుకుంటున్నా ఆదివాస బిడ్డల్ని కావచ్చు ఆ ప్రాంత కాంగ్రెస్ శేరు కావచ్చు నేను కోరుకునేది ఒకటే మరి గౌరవ ముఖ్యమంత్రి మా ప్రాంతాలకు రావడం చాలా శుభ సూచిక పెద్ద ఎత్తున ఆ ప్రాంత వాసులందరూ కూడా మరి క్షేత్రస్థాయిలో భూ స్థాయి నుంచి ప్రతి కార్యకర్త ప్రజలందరినీ కూడా తరలించే విధంగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రేపు కూడా గౌరవ మంత్రి ఇన్ఛార్జ్ వారి సీతక్ గారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆ సమావేశానికి గౌరవనీయులు మహేసన గారు అదేవిధంగా వేమనారాం రెడ్డి గారు అదేవిధంగా మిగతా ఇన్ఛార్జ్ మా ఏవైతే ఎమ్మెల్యేలు ఇస్తారు వాళ్ళందరూ కూడా రాబోతున్నారు కాబట్టి రేపు కూడా పదకొండు గంటలకి ఇంద్రవీల్ అమరవీల సూపంలో సనక సమావేశం ఉంటుంది ఈ సమావేశానికి కూడా అందరూ కూడా పెద్ద రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ధన్యవాదాలు